Hi, welcome to our channel. Story కనుక మీకు నచ్చితే కామెంట్స్ దగ్గర 2 డాట్స్ ఉంటాయి, దాన్ని పక్కకి స్లైడ్ చేస్తే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఈ స్టోరీ మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 60. మీ అమ్మ జరిగిన గతాన్ని అంత తేలిగ్గా మర్చిపోదు రుద్ర. తన ప్రేమను పొందాలంటే అదృష్టం ఉండాలి. నిజం చెప్పాలంటే తను ఒక దేవత. మీ నాన్నమ్మ పేరుని కూతురికి పెట్టుకుంది. అందుకే మీ అత్తయ్యకి శివాని అంటే అంత ఇష్టం అని కార్తీక్ అంటాడు. డాడ్, అమ్మ వాళ్ళది ఏ ఊరు అని అడుగుతాడు. కర్ణాటకలో ఒక మారుమూల పల్లెటూరు అని చెప్తాడు. అంటే మమ్మీ కన్నడ అమ్మాయా? కానీ తెలుగు ఇంత చక్కగా మాట్లాడుతుంది, అసలు ఎప్పుడు కన్నడ మాట్లాడడమే చూడలేదు అని రుద్ర అంటాడు. కన్నడ వచ్చు కానీ తనకి ఆ ఊరిని ఆ మనుషులని గుర్తు చేసుకోవడం ఇష్టం లేదు. అందుకే ఎప్పుడూ మాట్లాడదు. నన్ను ప్రేమించిన తర్వాత తెలుగు నేర్చుకుంది అని అంటాడు. డాడీ, వాళ్ళు అలా చేయడం చాలా తప్పు. ఆ క్షణం తాతయ్య ఆవేశం వల్ల రెండు కుటుంబాలకి నష్టం జరిగింది. ఆయన అలా నోరు జారకుండా ఆవేశంతో కాకుండా ఆలోచించి మాట్లాడాల్సింది. ఇంత అనర్థం జరుగుండేది కాదు అని రుద్ర అంటాడు. ఒక తండ్రిగా ఆయన బాధ కరెక్టే రుద్ర, కానీ దాన్ని వ్యక్తపరిచిన విధానం తప్పు. వాళ్ళ ఇంట్లో అమ్మాయిని బయటికి పంపించడం ఇష్టం లేదు. మీ తాతయ్యకి అది మాత్రమే ఆలోచించాడు కానీ నిజానికి అర్జున్కి మీ అమ్మని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అతను వేరే అమ్మాయిని ప్రేమించాడు. కానీ అతను చేసిన తప్పేంటంటే ఇంత గొడవ జరుగుతున్నప్పుడైనా అతను నోరు విప్పి ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదని చెప్పలేదు. సినిమా చూసినట్లు చూస్తుండిపోయాడు అని అంటాడు. అవునా? ఇంట్లో చెప్పే ధైర్యం లేనివాడు ఎందుకు ప్రేమించాడు? అందరూ అమ్మని దోషిని చేసి మాట్లాడుతుంటే తను చేయలేని పని అమ్మ చేస్తుందని సంతోషపడినట్లున్నాడు పిరికివాడు అని రుద్ర అంటాడు. సర్లే రుద్ర, అవన్నీ ఎందుకులే, ఎప్పుడో జరిగిపోయిన వాటిని తలుచుకోవడం వల్ల ప్రయోజనం ఉండదు. ఈ విషయాలు అమ్మని అడిగి అస్సలు బాధ పెట్టుకు. తను బాధపడితే నేను తట్టుకోలేనురా అని కార్తీక్ అంటాడు. లేదు, నేను అమ్మని బాధ పెట్టను. సరే బాయ్ డాడ్, ఇప్పటికే లేట్ అయ్యింది, ఇంకా నేను వెళ్తాను. మీరు మాత్రం ఇంకా దీని గురించి ఆలోచించకండి అని చెప్పి రుద్ర వెళ్ళిపోతాడు.
కిందకి వెళ్ళగానే రుద్ర డైరెక్ట్గా మీనాక్షి దగ్గరికి వెళ్ళి ప్రేమగా తనని హక్ చేసుకుంటాడు. ఏమైంది నాన్న అని మీనాక్షి అడుగుతుంది. ఏమీ లేదు, ఎందుకో హక్ చేసుకోవాలనిపించింది అని చెప్పి పక్కనే ఉన్న కాత్యాయనిని కూడా హక్ చేసుకుని, మా అమ్మ ఈ ఇంట్లో అన్నీ మర్చిపోయి ఇంత హ్యాపీగా ఉందంటే దానికి కారణం మీరు మా అమ్మని అర్థం చేసుకుని మీ తల్లి స్థానాన్ని తనకి ఇవ్వడమే అని మనసులో అనుకుంటాడు. ఏమైంది రుద్ర, నువ్వు బాగానే ఉన్నావుగా అని కాత్యాయని అడుగుతుంది. అప్పటికే ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా రుద్ర కళ్ళలో నుంచి నీళ్లు వస్తుంటాయి. అప్పటి వరకు ధైర్యంగా ఉన్నవాళ్ళు రుద్ర కళ్ళలో నుంచి నీళ్లు చూసి కంగారు పడిపోతారు. ఎందుకు ఏడుస్తున్నావు రుద్ర, ఏమైనా ప్రాబ్లమా అని అందరూ టెన్షన్ పడుతుంటారు. లేదు, మీరు కంగారు పడకండి, నేను బాగానే ఉన్నాను. మీ ఇద్దరూ ఇంట్లో వాళ్ళ మీద చూపించే కేరింగ్కి ఎందుకో మిమ్మల్ని హక్ చేసుకోవాలనిపించింది. అలా హక్ చేసుకోవడంతో కొంచెం ఎమోషనల్ అయ్యాను. మీరు ఇద్దరూ మన ఫ్యామిలీలో ఉండటం మా అదృష్టం అని అంటాడు. అయ్యో రుద్ర, మీకంటే మాకు ఏదీ ముఖ్యం కాదు. మిమ్మల్ని చూసుకోవడంలోనే మా హ్యాపీనెస్ ఉంది. ఆ మాటకొస్తే రత్నాల్లాంటి బిడ్డలు మా కడుపున పుట్టడం మా అదృష్టం. చూడు, నీ కళ్ళలో నీళ్లు చూసి దేవాన్షి కూడా ఎలా కంగారు పడుతుందో అని కాత్యాయని అంటే రుద్ర తిరిగి దేవాన్షిని చూస్తాడు. అప్పటికే తన కళ్ళలో నీళ్లు తిరిగిపోతాయి. హే దేవాన్షి, ఎందుకే నువ్వేడుస్తున్నావు అని తన కన్నీళ్లు తుడుస్తాడు. మరి నువ్వెందుకు ఏడ్చావు? నువ్వు ఏడుస్తుంటే నాకు భయమేసింది అని రుద్రని హక్ చేసుకుంటుంది. సరే, నేను బాగానే ఉన్నాను, భయపెట్టేశాను కదా, సారీ బంగారం అని రుద్ర అంటాడు. సరే రా కాలేజ్కి వెళ్దాం అని అంటాడు. దేవాన్షి ఆర్యన్ని ఎత్తుకుని కిస్ చేసి శివానీకి జాగ్రత్తలు చెప్పి ఆర్యన్ని అభికి ఇచ్చి రుద్ర వెనకాల వెళ్తుంది. రుద్ర కారు తీస్తుంటే దేవాన్షి కూడా కారులో కూర్చుని సీటు బెల్ట్ పెట్టుకుంటుంది. బావా, ఎందుకు అంత ఎమోషనల్ అయ్యావు? మామయ్య ఏం చెప్పారు? అత్తయ్య గురించి చెప్పారా? అందుకే అంత ఎమోషనల్ అయ్యావా అని అడుగుతుంది. ఆ దేవాన్షి, ఆ విషయం నీకు చెప్తే నువ్వు కూడా బాధపడతావు అని రుద్ర అంటాడు. ఏమైంది బావా, అంత బాధపడే విషయం ఏముంది బావా అని అడుగుతుంది. రుద్ర గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి వాళ్ళ డాడీ చెప్పినదంతా దేవాన్షికి చెప్తాడు.
రుద్ర చెప్తుంటే దేవాన్షి కళ్ళలో నుంచి నీళ్లు వస్తూనే ఉంటాయి. పైకి సంతోషంగా కనిపిస్తున్న అత్తయ్య మనసులో ఎంత బాధ ఉందా, ఎంత అన్యాయం బావా, తన మనసుకి ఎంత గాయమై ఉంటుంది. వాళ్ళు నిజంగానే మనుషులు కాదు. మామయ్య అత్తయ్యను బయటికి తీసుకొచ్చి మంచి పని చేశారు. లేదంటే అత్తయ్యను కూడా చంపేసేవాళ్ళు. అమ్మో, అలాంటి రాక్షసులకి దూరంగా ఉండటమే మంచిది. అసలు ఈ విషయం మర్చిపోదాం బావా, అత్తయ్యకి బాధ కలిగించిన గతం మనకి కూడా వద్దు అని అంటుంది. సరే దేవాన్షి, ఇంక నువ్వు ఏడవకు, కళ్ళు తుడుచుకో అని రుద్ర అంటాడు. కానీ రుద్ర మనసులో నిజంగానే ఇన్ని సంవత్సరాలైనా వాళ్ళ తప్పుని తెలుసుకోకుండా ఇంకా అలాగే మూర్ఖులుగా ఉన్నారా? రామ్ లక్ష్మణ్ మావయ్యలకి అమ్మ అంటే ఇష్టమని చెప్పారు. కానీ పెదమావయ్య చెప్పిన మాటకి అంత ఇష్టమైన అమ్మతో రక్త సంబంధాన్ని ఎలా వదులుకున్నారు అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కాలేజ్ రావడంతో ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళి ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోతారు. ఎంత ఆలోచించకూడదనుకున్నా వాళ్ళ గురించి రుద్ర ఆలోచించకుండా ఉండలేకపోతాడు. చదువుకోవడానికి దేవాన్షి వాళ్ళ నాన్నమ్మ ఊరు వెళ్తేనే మేమంతా తట్టుకోలేకపోయాం. అలాంటిది అమ్మని అంత ఈజీగా మర్చిపోయి వీళ్ళందరూ ఎలా ఉండగలుగుతున్నారు? ప్రేమ కంటే పగ అంత గొప్పదా? ఒకవేళ అమ్మ వాళ్ళని క్షమించదని క్షమాపణ చెప్పి ఉపయోగం లేదనుకున్నారా? అదే నిజమైతే వాళ్ళు ఒక్కసారైనా అమ్మతో మాట్లాడడానికి ప్రయత్నించి చూడాల్సింది అని అనుకుంటాడు. ఇక్కడ వీళ్ళంతా ఇలా ఉంటే ప్రెజెంట్ మీనాక్షి వాళ్ళ ఊరిలో వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉందో తెలుసుకుందాం. నీలకంఠం భార్య భవానీ వరుసగా గోడకు తగిలించి ఉన్న 5 ఫోటోల ముందు దీపం పెడుతుంది. అందులో ముగ్గురు పెద్దవాళ్ళు అయితే ఇద్దరు చిన్నపిల్లలు ఉంటారు. దీపం పెట్టి కళ్ళు తుడుచుకుని వంట చేయడానికి వెళ్తుంది. నీలకంఠం కూడా రెడీ అయ్యి పొలానికి వెళ్ళిపోతాడు. అర్జున్ అటుగా వెళుతూ నీలకంఠం ఇంటి దగ్గర ఆగి లోపలికి వెళ్తాడు. అక్క, బావ పొలానికి వెళ్ళిపోయాడా అని అడుగుతాడు. వెళ్ళిపోయాడు అర్జున్. నాన్నకి ఎలా ఉంది? నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతుంది. అలాగే ఉంది, నేను వచ్చి వారం అవుతుంది అని చెప్తాడు. రామ్ కూడా లేడా అని అడుగుతాడు. రామ్ కూడా మీ బావతోనే వెళ్ళాడు, మీ చెల్లి ఉంది అని చెప్తుంది.
అక్క, రాధిక ఏమంటుంది? ఒకసారి మీరందరూ వెళ్ళి మాట్లాడి ధైర్యం చెప్పి తీసుకురావాల్సింది అని అంటుంది. లేదు అర్జున్, మనం ఎన్ని చెప్పినా రాధిక రాదు. తను చాలా భయపడిపోయింది. రాణికి ఉన్నంత ధైర్యం తనకి లేదు. ఇక్కడే ఉంటే తనకి తన భర్తకి కూడా ఏమైనా అవుతుందని రానంటుంది. అందుకే లక్ష్మణ్ కూడా చేసేదేమీ లేక తనతో పాటు అక్కడే ఉండిపోయాడు. ఇద్దరు కమల పిల్లలు ఒకరిని వదిలి ఒకరు ఉండేవారు కాదు. అలాంటిది ఒకరు ఇక్కడ ఒకరు అక్కడ ఉండాల్సి వస్తుంది. ఏం చేస్తాం, అంతా మా కర్మ. ఈ కుటుంబం చేసిన పాపం శాపమై వెంటాడుతుంది. తండ్రి చేసిన తప్పులు బిడ్డలకి తగులుతాయంటారు. మామయ్య గారు ఆవేశంతో చేసిన తప్పు వల్ల ఈ ఇల్లే ఒక శ్మశానంలా మారిపోయింది. లేదంటే చేతికి అంది వచ్చిన చెట్టంత కొడుకు నేల రాలిపోవడం ఏంటి? రామ్ పుట్టిన వెంటనే బిడ్డని పోగొట్టుకోవడం, లక్ష్మణ్ భార్య కడుపులో ఒక బిడ్డని పోగొట్టుకుని, కన్న తర్వాత ఒక బిడ్డని పోగొట్టుకుని బిడ్డలు లేని గొడ్రాలులా ఉంటున్నారు. ఇక ఈ ఇంట్లో పిల్లల ఏడుపులు వినే అదృష్టం మాకు లేదు అర్జున్ అని బాధపడుతుంది. సర్లే అక్క, బాధపడకు, మీకు మంచి రోజులు వస్తాయిలే అని అంటాడు. ఏమో అర్జున్, నేను బ్రతుకుండగా అలాంటి రోజు వస్తుందని నాకు నమ్మకం లేదు. ఇంకా ఆ ఆశ కూడా చచ్చిపోయింది అని అంటుంది. అక్క, ఒకసారి మీనాక్షితో మాట్లాడాల్సింది. తను మిమ్మల్ని క్షమిస్తేనన్నా మీ కుటుంబానికి పట్టిన దరిద్రం వదులుతుందేమో అని అర్జున్ అంటాడు. ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి అర్జున్? ఒకవేళ అలా వెళ్ళి తనని క్షమించమని అడిగినా అది కూడా మా స్వార్థం అవుతుంది. ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడూ తన మాటలకి విలువ ఇవ్వలేదు. కానీ అత్తారింట్లో తనని మహారాణిలా చూసుకుంటున్నారంట. జరిగింది మర్చిపోయి భర్త పిల్లలతో హ్యాపీగా ఉంది. మళ్ళీ మమ్మల్ని చూస్తే జరిగిన గతాన్ని తలుచుకుని బాధపడుతుంది. కనీసం ఈ కుటుంబంలో ఒక్కరైనా హ్యాపీగా ఉన్నారుగా, వాళ్ళ సంతోషాన్ని అలాగే ఉండని. మేము చేసుకున్న దానికి శిక్షని అనుభవిస్తున్నాము, దాని నుంచి తప్పించుకోలేము అని భవానీ అంటుంది. అక్క, మీనాక్షి సంతోషంగా ఉందని చెప్పారు, తనని మీరు చూశారా అని అంటాడు. అవును, నువ్వు ఇక్కడ లేవు కదా, ఇదంతా నీకు తెలియదు. ఒకరోజు వాళ్ళ కాలేజ్ గురించి, వాళ్ళ మేనకోడల గురించి ఎవడితోనో తిరిగి కడుపు తెచ్చుకుందని టీవీలో తప్పుడు న్యూస్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మీనాక్షి కొడుకు అదే కాలేజ్లో ప్రెస్ మీట్ పెట్టి ఆ అమ్మాయి తన భార్యని, అమ్మాయి కడుపులో బిడ్డకి తండ్రి తనే అని చెప్పాడు. అప్పుడే వాళ్ళ ఫ్యామిలీని టీవీలో చూశాము. అవునా? అయితే ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుందిగా. కానీ అమ్మ నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అని అర్జున్ అంటాడు. మీనాక్షికి ఒక కొడుకు కూతురు ఉన్నారు. నాకు తెలిసి ఈ పాటికి ఒక మనవడో మనవరాలో కూడా ఉండి ఉంటారు. వాళ్ళ కొడుకు పేరు కూడా ఏదో ఉందిరా, గుర్తు రావట్లేదు. ఆ శివయ్య పేరు. గుర్తొచ్చింది, రుద్ర. రుద్ర అతని పేరు. అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు. మీనాక్షిలాగే చాలా అందంగా ఉన్నాడు అని అంటుంది. సర్లే, ఇంకా మీనాక్షి గురించి ఎందుకులే, ఉండు టీ పెడతాను అని భవానీ లోపలికి వెళ్తుంది. ఇంతలో రాణి బయటికి రాగానే ఎలా ఉన్నావు రాణి అని అర్జున్ అడుగుతాడు. ఇదిగో ప్రాణం ఉన్న బొమ్మల్లా ఇలా ఉన్నాం, నువ్వు ఎప్పుడొచ్చావన్నయ్య అని అడుగుతుంది. నేను వచ్చి వారమయ్యింది రాణి అని అంటాడు. పెదనాన్నకి ఎలా ఉంది అని అడుగుతుంది. ఇక్కడ సంపాదించిన డబ్బులు వైద్యం ఖర్చులకే సరిపోవట్లేదని అంత దూరం వెళ్ళాను. అయినా ఆయన పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు అని అంటాడు. ఇంతలో భవానీ టీ ఇస్తే తాగేసి, సరే అక్క నేను వెళ్తాను, బావ వస్తే ఫోన్ చేయమని చెప్పు అని వెళ్ళిపోతాడు. రుద్ర క్లాస్ అయిన వెంటనే తన ఆఫీస్ రూమ్కి వచ్చి కుర్చీలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. అప్పుడే దేవాన్షి లోపలికి వచ్చి నెమ్మదిగా రుద్ర వెనక్కి వెళ్ళి నుదుటి మీద చేతులతో నొక్కుతూ, ఏమైంది బావా, తలనొప్పిగా ఉందా అని అడుగుతుంది. రుద్ర కళ్ళు తెరిచి దేవాన్షిని చూసి తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. క్లాస్ అయిపోయిందా అని అడుగుతాడు. అయిపోయింది అని రుద్రని హగ్ చేసుకుంటుంది. బావా ఎవరైనా వస్తారేమో అని అంటుంది. వస్తే రాని, చూసి వాళ్ళే వెళ్ళిపోతారులే అని అంటాడు. ఓ బావా, మనం కరెక్ట్గా ఉంటేనే స్టూడెంట్స్ కూడా కరెక్ట్గా ఉంటారు అని అంటుంది. అవునా అని దేవాన్షి పెదవుల మీద కిస్ చేసి, సరే ఇంక వెళ్ళు, లంచ్ టైంకి రా అని అంటాడు. దేవాన్షి రుద్ర షర్ట్ బటన్ తీసి గుండెల మీద ఉన్న టాటూను ముద్దు పెట్టుకుంటుంది. ఇదిగో నువ్వు ఇలా చేస్తే ఇక్కడే ఇలాగే ఉంచేస్తాను, ఎవరైనా చూస్తే నాకు సంబంధం లేదు అని అంటాడు. దేవాన్షి వెంటనే రుద్రవడిలో నుంచి లేచి రుద్ర బుగ్గ మీద కిస్ చేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది.
అప్పుడే రుద్రకి అభి నుంచి ఫోన్ వస్తుంది. రుద్ర, మేము హాస్పిటల్లో ఉన్నాం, శివానికి పెయిన్స్ వస్తున్నాయి అని అంటాడు. అవునా, సరే మేము ఇప్పుడే వస్తున్నాము అని చెప్పి ఫోన్ కట్ చేసి దేవాన్షిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంటాడు. ఏమైంది బావా, ఇంత సడన్గా పని ఉందని బయటికి తీసుకొచ్చావు అని అంటుంది. శివానికి పెయిన్స్ వస్తున్నాయంట, హాస్పిటల్కి తీసుకెళ్లారు అని రుద్ర అంటాడు. తండ్రి శివయ్య, తల్లి బిడ్డ ఇద్దరిని క్షేమంగా చూడు అని మనసులో దేవాన్షి దండం పెట్టుకుంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.